ప్రభువైన యేసుక్రీస్తు నామమున అందరికీ ప్రైజ్ the lord. నేటి హెబ్రోను క్యాలెండర్ వాగ్దానము ప్రకటన గ్రంథము పంతొమ్మిదో అధ్యాయము ఒకటో వచనము. అటు తరువాత బహు జనముల శబ్దము వంటి గొప్ప స్వరము పరలోకమందు ఎలాగో చెప్పగా వింటిని, ప్రభువును స్తుతించుడి, రక్షణ మహిమ ప్రభావములు మన దేవునికే చెల్లును. ఇక్కడ యోహాను గారు సెలవిస్తున్నటువంటి మాట, అటు తర్వాత బహు జనముల శబ్దం వంటి ఒక స్వరము పరలోకమందు ఎలాగో చెప్పగా వింటిని. పరలోక రాజ్యములో దేవుని యొక్క స్వరము వింటున్నటువంటి వాడుగా కనిపిస్తున్నాడు. దేవుని ప్రజలు ఆరాధించేది, దేవునికి స్తుతించేది, దేవుని గణపరిచేది, పొందుకున్నటువంటి రక్షణ బట్టి ఆయనను ఏ విధంగా మహిమపరుస్తున్నారో అనేది వింటున్నటువంటి వాడిగా కనిపిస్తున్నాడు యోహాను గారు. పరలోక రాజ్యంలో జనములు ఆ విధంగా ఉన్నారంట. పరలోక రాజ్యానికి ఎవరు వెళతారండి? ఎవరైతే దేవునిని అంగీకరించి ఈ భూమి మీద తమ సొంత రక్షణను కాపాడుకొని భయముతో వణుకుతో కాపాడుకున్నటువంటి వారుగా ఉంటే వారికి మాత్రమే పరలోక రాజ్యం ఉంటుంది. ఈ లోకములో ఈ లోకము వైభవముతో జీవించేటువంటి వారికి, ఈ లోక నటనతో, ఈ లోక మర్యాదతో, ఈ లోకముతో సంబంధముతో ఉన్నటువంటి వారికి పరలోక రాజ్యంలో ప్రవేశము లేదు. మనకు హెబ్రీ రాసినటువంటి పత్రిక పదకొండో అధ్యాయములో అబ్రహాము గారు దేవుని నమ్ముతూ వచ్చినాడు. పునాదులు కలిగినటువంటి ఆ పట్టణం వైపు దే ఏ విధంగా ఎదురు చూస్తున్నటువంటి వాడిగా ఉన్నాడో, మనము కూడా రక్షించబడినటువంటి జీవితము నుంచి చనిపోయేంత వరకు కూడా దేవుని వైపే తిరిగి చూడాలి. దేవుని వైపు, దేవుని పట్టణం వైపు తిరిగి చూసేటువంటి వారముగా ఉండాలి. విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించినటువంటి ప్రభువైన యేసుక్రీస్తు వైపు మనం ఎదురు చూస్తూ ఓపికతో పందెరంగంలో నడిచేటువంటి వారముగా ఉండాలి. హెబ్రీ రాసినటువంటి పత్రిక పద పన్నెండో అధ్యాయం రెండవ వచనంలో రాయబడినటువంటి మాట, మంచి పోరాటము పోరాడి తిని నా పరుగు కడముట్టించుకుతిని అని అపొస్తలుడైన పౌలు గారు సెలవిస్తున్నట్టు మాట. కాబట్టి మనము కూడా మంచి పోరాటము పోరాడేటువంటి వారముగా ఉండాలి. మన పరుగును మంచిగా కడముట్టించుకునేటువంటి వారముగా ఉండాలి. బ్రతుకుట క్రీస్తే చావైతే లాభమే అనే దృక్పథముతో మనము జీవించేటువంటి వారముగా ఉండాలి. దావీదు గారు కూడా డెబ్బై మూడవ కీర్తన ఇరవై ఐదు వచనంలో, ఈ లోకంలో మీరుండగా నాకు ఏదీ అక్కర్లేదు అని తనకు తాను తీర్మానం తీసుకున్నటువంటి వాడుగా, ఈ లోకానికి దూరంగా జీవించినటువంటి వాడుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ లోకంలో మనము దేవునితో మనము సంబంధము కలిగినటువంటి వారముగా ఉండాలి. దేవునితో సావాసం కలిగినటువంటి వారముగా ఉండాలి. మంచి ప్రవర్తన కలిగినటువంటి వారముగా ఉండాలి. విశ్వాసము కలిగి, నిరీక్షణ కలిగి పరలోక రాజ్యంలోనికి ఎప్పుడు వెళ్ళాలి అని ఒక ఆశతో, తృష్ణతో, మనము సిగ్గులేనటువంటి మొహముతో ఎదుర్కొన్నటువంటి వారముగా ఉండాలి. పరలోక రాజ్యంలో ఇలాంటి లక్షణాలు ఉన్నటువంటి వారే పరలోక రాజ్యానికి వెళుతూ ఉంటారు. పరలోక రాజ్యానికి ఎవరు వెళ్ళరు అనేది కూడా మనకు తెలియజేయబడుతూ ఉన్నది. ప్రకటన గ్రంథము ప్రకటన గ్రంథము ఇరవయో అధ్యాయము ఎనిమిది వచనంలో పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మంత్రకులను, విగ్రహారాధికులను, అబద్ధికులను అగ్ని గంధకములతో మండు గుండములో పాలు పొందుదురు. ఇది రెండవ మరణము. పరలోక రాజ్యంలోనికి ఎవరు వెళ్ళరంట? ఎలాంటి లక్షణాలు ఉన్నటువంటి వారు పరలోక రాజ్యానికి వెళ్ళరు. అక్కడ నిత్యము అగ్ని ఆరదు, పురుగు చావదు, యుగ యుగాలు అక్కడ ఉండవలసినటువంటిదే. నిత్యము నరకం ఉంటుంది, నిత్యము పరలోక రాజ్యం ఉంటుంది. వాక్యమైనటువంటి ప్రతి ఒక్క కుటుంబాలలో రక్షణ లేనటువంటి ఇంకా ఎవరైతే ఉన్నారో వాక్యం వింటూ ఉండగా, ఎవరైతే వాక్యము దర్శిస్తూ ఉండగా, నేడే రక్షణ దినము, నేడే అనుకూల సమయము అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ఈరోజు రక్షణ దినము, రేపు ఎల్లుండు అని వాయిదాలు వేస్తే రేపు ఎల్లుండు అని ఈ రోజులు మనవి కాదు, దేవుని యొక్క ఆధీనంలో ఉంటాయి. ఆయుష్కాలము పొడిగిస్తుకుంటున్నామంటే, మనము దేవుని దయలో ఎదుగుతున్నామంటే, దేవుని కృపలో మనము ఎదుగుతున్నామంటే, దేవుడు అది మనకి ఇచ్చినటువంటి ఆయుష్ కాలము. దేవుడే మనకు దినములను సిద్ధపరుస్తున్నాడు. నా దినములను లెక్కించు ప్రభువా అని దావీదు భక్తుడు అంటాడు. కాబట్టి ఈరోజు రేపు మంది కదా, ఎల్లుండి మన్నది కదా అని మనకు మనము సమర్థించుకుంటే సరిపోదు. నేడే రక్షణ దినము. ఇంకా ఎవరైతే పాపపు బంధకాల్లో, పాపపు కోపంలో ఉన్నటువంటి వారుగా ఉన్నారో నేడే రక్షణ దినము, నేడే అనుకూల సమయము. ప్రభువైన యేసుక్రీస్తు వారు మనందరి కోసం ఈ భూమి మీదకి వచ్చినాడు. ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క నీతిమంతుని యొక్క రక్తము మన పాపం నిమిత్తము చిందించబడుతూ వచ్చింది. నీ నోటి ద్వారాగా ఒప్పుకుంటే నిజమైన దేవుడని యేసుక్రీస్తు ప్రభువుని ఒప్పుకొని విశ్వాసము కలిగినటువంటి వాడువు కంటే నేడే ఈ రోజు పరలోక రాజ్యానికి వారసులుగా ఉండడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. అలాగా రక్షణ లేనటువంటి వారు ప్రతి ఒక్కరూ రక్షణ తీర్మానము తీసుకోవాలని దేవుడు హెచ్చరిక చేస్తున్నాడు. ఇక్కడ పరలోక రాజ్యములోనికి వెళ్ళలేనటువంటి వారు జాబితా ఈ విధంగా ఉంటుంది. పిరికి వారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులు, మంత్రకులు, విగ్రహారాధికులు, అబద్ధికులందరూ అగ్నిగంధకములో మండు గుండములో పాలు పొందుదురు. ఇది నరకము, ఇది నిత్యము ఉండేటువంటిది, యుగ యుగాలు అక్కడ ఉండవలసిందే. కాబట్టి నువ్వు నరకానికి వెళ్ళటానికి దేవునికి ఇష్టం లేదు. ఆయన నీ కొరకు నా కొరకు ఆ కలవర శిలువలో ప్రాణము పెడుతూ వచ్చినారు. ఆ కలవర శిలువలో ముళ్ళు కిరీటము, అరచేతులు అరికాళ్ళు మేకులు కొట్టించుకున్నారు. కేవలము మనకు పరలోక రాజ్యాన్ని ఇవ్వటానికి మాత్రమే, నరకానికి తీసుకువెళ్ళటానికి కాదు. వాక్యం వింటున్నటువంటి ప్రతి ఒక్క వారిలో లోతైన కార్యం జరిగించాలి. రక్షించబడినటువంటి మనము కూడా పరలోక రాజ్యము కలిగినటువంటి జీవితము జీవించాలి. ఇక్కడ అవిశ్వాసము కలిగినటువంటి జీవితము, పిరికి వారు కలిగినటువంటి జీవితము, అసహ్యము కలిగినటువంటి జీవితము, నరహత్యలు, వ్యభిచారములు, మంత్రకులు, విగ్రహారాధికులు, అబద్ధికులు, అబద్ధముతో కూడినటువంటి జీవితము, అగ్ని గంధకముతో ఇది రెండో మరణము. కాబట్టి పరలోక రాజ్యంలోనికి వెళ్ళటానికి మనకు ఎలాంటి లక్షణాలు మన దగ్గర కనిపించకూడదు. ఎవరి ఎవరి క్రియల చొప్పున దేవుడు జీతమిస్తాడు అని సెలవిస్తూ ఉంటుంది ప్రకటన గ్రంథము ఇరవై రెండో అధ్యాయము పన్నెండవ వచనం, ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియ చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది. కాబట్టి ప్రతి వానికి సిద్ధపరిచినటువంటి జీతము నా దగ్గర ఉన్నది. అక్కడ యోహాను గారు పరలోక రాజ్యములో అలాగే ఇరవై నాలుగు పెద్దలతో దేవుని స్తుతించేది, ఆరాధించేది అనేది స్వరము వింటున్నారు. పరలోక రాజ్యంలో దేవుని స్తుతించేది, ఆరాధించేది కావాలి. అలాంటి గుంపులో మనము కూడా ఉండాలి. దేవుణ్ణి ఖర్జూరపు మట్టలతో చేతపుట్టుకొని పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని నిత్య ప్రతిగానములు మనము స్తుతించే వారముగా, ఆరాధించేటువంటి వారముగా ఉండాలి. రాజులకు రాజు, ప్రభులకు ప్రభు, అత్యంత సింహాసనం మీద ఆసనైనటువంటి దేవుణ్ణి నిత్యము ఆరాధించేటువంటి వారముగా, ఆ పరలోక రాజ్యంలో మనము కూడా కనిపించేటువంటి వారముగా, తగినటువంటి క్రియలకు ప్రతిఫలం పొందుకునేటువంటి వారముగా ఉండాలి. ఇంత జీవించి రక్షణ పొందుకొని పరలోక రాజ్యాన్ని పోగొట్టుకుంటే నిత్య నరకమే ఉంటుంది, పాతాళమే ఉంటుంది. కాబట్టి మనము మెలకువగా ఉండి గొర్రెపిల్ల వివాహోత్సవానికి సిద్ధముగా ఉండాలంట. ఇక్కడ చూడండి, ప్రకటన గ్రంథము పంతొమ్మిదో అధ్యాయము ఏడవ వచనంలో, గొర్రెపిల్ల వివాహోత్సవం సమయం వచ్చినది, ఆయన భార్య తను సిద్ధపరచుకొనుచున్నది కనుక మనము సంతోషపడి ఉత్సాహించి ఆయనను మహిమపరచుదమని చెప్పగా వింటిని. గొర్రెపిల్ల వివాహోత్సవం వస్తుంది. భర్తగా మనల్ని వధువుగా తీసుకుపోవటానికి సిద్ధపరిచినటువంటి దినము ఒకటి ఉండదు. సంతోషముతో దేవుని మహిమపరిచేటువంటి వారముగా ఉండాలి. అలాగా పరలోక రాజ్యంలో జనులందరూ మహాశబ్దముతో హల్లెలూయా అని పరలోక రాజ్యంలో పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని నిత్య ప్రతిగానములతో ఏ విధంగా ఆరాధిస్తున్నారో ఆ స్వరం వింటున్నారు. అక్కడ కింద గొర్రెపిల్ల వివాహోత్సవం వస్తుంది, మీరు సిద్ధముగా ఉండండి, మెలకువగా ఉండండి అని యోహాను గారు చెబుతున్నటువంటి మాటలు. కాబట్టి మనము ఎప్పటికప్పుడు సిద్ధముగా ఉండాలి. ఈరోజు ఎప్పుడు వస్తాడో మనకు తెలియదు, దొంగవాలే వస్తాడు. కాబట్టి మనము సిద్ధముగా ఉండాలి. బుద్ధి కలిగినటువంటి కన్నికలు, బుద్ధి లేనటువంటి కన్నికలు మనకు మత్తయి సువార్త ఇరవై అధ్యాయంలో కనిపిస్తాడు. బుద్ధి లేని కన్నికలు నిర్లక్ష్యమైనటువంటి జీవితము, తలుపు బయట ఉండవలసినటువంటి వారుగా, సిగ్గుపడినటువంటి వారుగా, తర్వాత పరలోక రాజ్యాన్ని వైభవమును కోల్పోయినటువంటి వారుగా ఉన్నారు. సిద్ధపాటు కలిగినటువంటి వారుగా, దేవునితో ఉండి యుగ యుగములో ఆరాధిస్తున్నటువంటి వారుగా, గణపరుస్తున్నటువంటి వారుగా ఉన్నారు. మనకి ఎప్పుడు మనంతటికి మనము ఎప్పటికప్పుడు సిద్ధపరచుకోవాలి. మన ప్రాణమును సిద్ధపరచుకోవాలి, మన దేహమును సిద్ధపరచుకోవాలి, మన యొక్క ఆత్మను సిద్ధపరచుకోవాలి. నిందారహితముగా ఉండాలి. నేను పరిశుద్ధుని కనుక మీరు కూడా పరిశుద్ధులా ఉండాలి. ఎప్పటికప్పుడు మనం పరిశుద్ధమైనటువంటి రక్తంతో కడగబడినటువంటి వారముగా ఉండి, సిద్ధపాటు కలిగినటువంటి వారముగా, మెలకు కలిగినటువంటి వారముగా, రెప్పపాటున ఎత్తబడేటువంటి వారముగా ఉండాలి. అప్పుడు పరలోక రాజ్యంలో మనము దేవుని స్తుతించి ఆరాధించి గణపరిచేటువంటి వారముగా ఉంటాము. యుగ యుగాలు యుగ యుగాలు ఆరాధించేటువంటి వారముగా ఉంటాము. అక్కడ ఇరవై నాలుగు పెద్దలు ప్రతి వారు సింహాసనం మీద కూర్చున్నటువంటి దేవుణ్ణి ఆరాధిస్తున్నటువంటి వారుగా, గణపరుస్తున్నటువంటి వారుగా ఉన్నారు. ఈ రోజున మనకు కూడా దేవుడు వాక్యం వినిపిస్తున్నాడంటే ఆ పరలోక రాజ్యంలో దేవుని స్తుతించాలి, ఆరాధించాలి, గణపరచాలని నిత్యము యుగ యుగాలు యుగ యుగాలు దేవుని ఆరాధించడానికి కేవలము దేవుని మహిమ నిమిత్తమే మనం ఈ భూమి మీదకి వచ్చినాము. మనం రక్షణ పొందుకున్నది దేవుని స్తుతించడానికి, ఈ బ్రతుకు కాలము జీవించడానికి దేవుని మహిమ నిమిత్తమే. చనిపోయిన తర్వాత దేవుని మహిమ నిమిత్తమే మనము పరలోక రాజ్యానికి వెళ్ళాలి. దీని యొక్క సంకల్పనము గుర్తిరిగినటువంటి వారముగా ఉండాలి. లేకపోతే ఎవరి నీతి క్రియలు వారి వెంట ఎవరి చేసినటువంటి తప్పిదములు వారి యొక్క వెంట వచ్చి దేవుడు వారికి ఇవ్వవలసినటువంటి జీవితం వారి దగ్గర ఉన్నది. నువ్వు ఈ భూమి మీద బ్రతిగా చెడ్డగా జీవిస్తే నీకు తగినటువంటి క్రియలు ఫలాలు దేవుడు జీతం ఇస్తాడు. మంచిగా జీవిస్తే నీకు తగినటువంటి జీతము దేవుడు సిద్ధపరుస్తాడు. ఏ జీవితంలో జీవిస్తూ ఉన్నామో, రక్షించబడినటువంటి జీవితము, పరలోక రాజ్యానికి సంబంధించినటువంటి క్రియలు కలిగినటువంటి జీవితము జీవిస్తూ ఉన్నామా, నరకానికి సంబంధించినటువంటి క్రియలు జీవిస్తూ ఉన్నామా? అక్కడ పిరికి వారు, అవిశ్వాసులు, నరహత్యలు, విగ్రహారాధికులు, అబద్ధికులు, ఈ లోక సంబంధమైన లోకాశ, శరీరాశ, నేత్రాశ, అల్పకాల పాప భోగాలతో మన క్రియలు జీవిస్తున్నటువంటి వారముగా ఉన్నాం. ఇలాగుంటే నర పరలోక రాజ్యానికి వారసులముగా ఉన్నాము, నిత్య నరకానికే పాత్రలుగా ఉంటాము. రక్షించబడినటువంటి మనము మనం రక్షణ కాపాడుకుని పరలోక రాజ్యానికి వెళ్ళి దేవుని స్తుతించి ఆరాధించి సిద్ధపడగలిగినటువంటి వారముగా ఉండాలి. రక్షణ లేనటువంటి వారు దేవుని యొక్క రక్ష ఈ యొక్క సువార్తమాన విని రక్షణ పొందుకునేటువంటి వారుగా ఉండాలి. ఇలాగ దేవుడు మనందరినీ సిద్ధపరిచి నడిపించిన కాక ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీ పరిశుద్ధ నామమును బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్న ప్రభా. ఈ ఉదయకాల సమయంలో మాతో మాట్లాడినందుకు వందనాలు. పరలోక రాజ్యముకు సంబంధించినటువంటి జీవితము ప్రతి ఒక్క కుటుంబంలో దయచిన ప్రభా, ఎత్తబడి ప్రభా గొర్రెపిల్ల వివాహోత్సవం వస్తూ ఉన్నది. సిద్ధపడిగి ప్రభా మేము మహిమపరిచేటువంటి వారంగా మమ్మల్ని సిద్ధపరచండి, మా జీవితాన్ని మార్చండి ప్రభా. రక్షణ లేనటువంటి ప్రతి ఒక్క కుటుంబంలో రక్షణ భాగ్యం దయచేయండి. పిల్లలకు, తల్లిదండ్రులకు ప్రతి ఒక్కరి రక్షణ భాగ్యం దయచేయండి. మీరు ఎప్పుడు వస్తారో తెలియదు కనుక ప్రభా, ఈ దినమే రావచ్చు, రేపు రావచ్చు. మీరు అక్కడ పర్యంతము నిందారహితముగా ఉండే ఎత్తబడి గుంపులో మమ్మల్ని అందరినీ సిద్ధపరిచి నడుపుతున్నామని ప్రార్థన చేస్తూ ఈ నా ప్రార్థన ప్రభు యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికి ప్రైజ్ the lord.